భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘాల ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. పోడు సాగుదారులందరికీ హక్కు పత్రాలు, పోడు సాగుదారులపై అటవీశాఖ అధికారుల దాడులు ఆపాలని, పోడు సాగు రైతులకు ఉచిత విద్యుత్ కనెక్షన్తో పాటు బోర్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతు, వ్యవసాయ కార్మిక, గిరిజన సంఘాల పిలుపు మేరకి గతంలో జరిగినటువంటి పోరాటాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీద ఉంది. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు జరపాలని మొత్తం ఈ భూములే స్వాహా చేసి మొత్తం చూసినటువంటి కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం సాగింది. ఆ పోరాటం మన తెలంగాణ రైతాంగం విజయం సాధించారు. పదకొండు లక్షల ఎకరాల భూమికి పట్టాలు కావాలని పోరాటం సాగితే ఏడు లక్షల ఎకరాలకు మాత్రమే సాధించడం జరిగింది. ఇంకా నాలుగు లక్షల ఎకరాలకు ఇవ్వాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి గతంలో ఇవ్వనటువంటి దానికి వ్యతిరేకంగా నాలుగు లక్షల ఎకరాల భూమి ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఎకరాల భూమి పట్టాలు రావాల్సి ఉంది. యాభై తొమ్మిది వేల మంది రైతాంగానికి రావాల్సి ఉంది. ఆ రైతాంగం కోసం ఇవాళ పోరాటం సాగుతూ ఉంది. ఆ పోరాటం దానివల్ల అంతేకాకుండా గతంలో చేసిన పోరాటం చేసినప్పుడు రైతాంగం మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఇవాళ అక్రమాన్ని ఒప్పుకుంటుంటే ప్రభుత్వం ఆనాడు ప్రభుత్వం చేసిన అక్రమం ఆ కేసులను ఎత్తేసి న్యాయమైన పోరాటం చేసినటువంటి మా తెలంగాణ రైతాంగం మీద పెట్టిన అన్ని కేసులను బేషరతుగా ఎత్తేయాల్సిన అవసరం ఉంది. మిగతా నాలుగు లక్షల ఎకరాలకు పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. పట్టాలు ఇవ్వటమే కాదు, రైతాంగానికి ఉన్నటువంటి సర్వ హక్కులు ఈ రైతాంగానికి కూడా కల్పించాల్సిన అవసరం. ఛత్తీస్గఢ్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్లో, అస్సాంలో, మేఘాలయ ఎక్కడికైనా కానీ వాళ్ళు భారతీయులే. కాబట్టి భారతీయులు ఒక దగ్గర నుంచి బొంబాయికి పోయి పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఇతర దేశం విదేశాలకు ఇతర దేశాలకు పోయి పనిచేస్తున్నటువంటి బతుకుతున్నటువంటి వాళ్ళు ఎట్లయితే ఉన్నారో అదే వాళ్ళ తెలంగాణకు వచ్చి భూమి లేకుండా ఉన్నటువంటి వాళ్ళు చెట్టు పుట్టకొచ్చి సాగు చేసినటువంటి ఆ పట్టాలకు హక్కు కల్పించాలి. వాళ్ళకు కూడా భారత రైతాంగానికి ఏ హక్కులు అవుతున్నాయో ఆ హక్కులు కల్పించాల్సిన అవసరం, ఎందుకంటే వాళ్ళు కూడా భారతీయులే కాబట్టి. ఈ కేసులు ఎత్తేయడం, వీళ్ళందరికీ హక్కులు కల్పించడం, లేకపోతే ఇంకెంతటి పోరాటమైనా ఈ మూడు సంఘాల నాయకత్వంలో జరిగి తీరుతుంది. గతంలో చేయనటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎట్లయితే ప్రజలు పోరాడి గద్దె దించారో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట అమలు జరపకపోతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా
వేల ఐదు ఫారెస్ట్ సాగుదారుల చట్టం ప్రకారం సాగులో ఉన్న గిరిజనులు ఇతర పేదలందరికీ పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం కలెక్టరేట్ ముందు వేలాది మందితో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మూడు సంఘాలు ఆధ్వర్యంలో ఈ ధర్నా జరుగుతూ ఉంది. ఈ చట్ట ప్రకారం ఆదివాసులకి ఇతర పేదలకు పట్టాలు ఇవ్వాలి. తెలంగాణలో పదకొండు లక్షల యాభై వేల మందికి చట్టం వచ్చినప్పుడు పట్టాలు అర్హత ఇప్పుడు ఐదు లక్షల లోపే ఇచ్చారు, ఇంకా ఐదారు లక్షల మందికి పట్టాలు ఇవ్వాలి. తక్షణం పట్టాలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారిని కోరటానికి, ఒత్తిడి చేయటానికి ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రెండోది ఏమిటనంటే, ఇప్పుడు పంట వర్షాలు వచ్చిన తర్వాత పంటలు వేసుకుంటా ఉంటే ఫారెస్ట్ అధికారులు నిర్బంధం చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, కందకాలు తవ్వుతున్నారు, దాడులు చేస్తున్నారు, జైలుకు పంపుతున్నారు. ఇది మంచిది కాదు. పోయిన ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, ప్రతి ఎకరానికి పట్టా ఇచ్చి తీరతాను, కేసీఆర్ గారికి భిన్నంగా వ్యవహరిస్తాను, పెట్టిన కేసులన్నీ ఎత్తేస్తానని చెప్పారు. రేవంత్ రెడ్డి గారి మాటల్లో రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి విషయాలు, అలాగనే ప్రియాంక గారు ములుగులో చెప్పినటువంటి విషయాలన్నింటినీ ప్రజలు నమ్మారు, విశ్వసించారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, కేసీఆర్ గారిని ఓడించారు. మీ నమ్మకాన్ని నిలబెట్టుకోండి. కాబట్టి అందరికీ పట్టాలు ఇవ్వండి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కేసులు రద్దు చేయండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే వలస ఆదివాసులు ఉన్నారు. వలస అంటే ఏరే ప్రాంతం నుంచి వచ్చారని. ఇప్పుడు రాష్ట్రంలో కూడా నిజామాబాద్ లో మండవ గారు, పోచవరం గారు, లేదా ములుగు, ఏటూరు నాగారంలో కూడా వాళ్ళ క్యాంపులు అని అంటారు. అంటే ఏరే ప్రాంతం నుంచి తాతలు ముత్తాతలు వచ్చారని వలస కార్మికులను వలస ఆదివాసులు అంటారు. ఇప్పుడు ఒకళ్ళకి ఎస్టీ సర్టిఫికెట్ లేదు, పోడు భూములకు పట్టాలు ఇవ్వటం లేదు, వాడు ఓటు హక్కును కలిగి ఉన్నారు, నిర్బంధం చేస్తున్నారు, దాడులు చేస్తా ఉన్నారు. బీజేపీ మావోయిస్టు పేరుతో ఫారెస్ట్ అంతా కూడా ఖనిజాలు ఉన్నాయి, బొగ్గు ఉంది, అలాగనే నీటి వనరులు ఉన్నాయి. వాటన్నిటిని అదానీ అంబానీలకు ఇవ్వటానికి గ్రీన్ ఫీల్డ్ రోడ్ల పేరుతో మొత్తం ఫారెస్ట్ అంతా దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఈ మాట నేను అంటలేదు, రాహుల్ గాంధీ గారు చెప్పారు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు బీజేపీ విధానం ప్రతిఘటించాలి కదా. ప్రతిఘటించాలని అంటే అందరికీ కుల సర్టిఫికెట్లు ఇవ్వాలి, ఆదివాసులకు అందరికి హక్కులు కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక చివరిగా ఈరోజు తెలంగాణలో రైతులకు పండగ చేసుకోండి అని ముఖ్యమంత్రి గారు చెప్పారు, సంతోషం. ఇవాళ లక్ష రూపాయలు రద్దు అవుతున్నాయి. అలాగే కొన్ని షరతులు పెట్టారు, అవి నష్టం చేసేటట్టున్నాయి. ఆ షరతులను కూడా సమీక్షించాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. మరి గిరిజనుల్లో పండగలో గిరిజనులకు పస్తులు ఉంచుతారా? ఈ పండుగలో గిరిజనులు, ఆదివాసులు, మూల పురుషులు వీళ్ళు, వీళ్ళ భాగస్వాములు చేయరా? వీళ్ళ భాగస్వాములు చేయాలంటే పట్టా లేదని పట్ట బ్యాంకులు అప్పులు ఇవ్వలేదు, పట్టా లేదని రైతు బంధు ఇవ్వలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒక ప్రత్యేక కమిటీ వేసి ఎవరైతే సాగులో ఉన్నారో ఆ సాగులో ఉన్నటువంటి పోడు భూములు కలిగిన అందరికీ లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేయాలి, రైతు బంధు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లా ఒత్తిడి చేయటానికి కలెక్టర్ గారిని కోరటానికి వచ్చాం, ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం. ఇరవై ఐదో తారీఖు నుంచి బడ్జెట్ సెషన్లు ఉన్నాయి, పార్లమెంట్ లో ఇండియా బ్లాక్ పార్టీలని మేము అఖిల భారత స్థాయిలో కలుస్తాం. ఇది గనక ముఖ్యమంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకొని పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం, మిలిటెంట్ గా జరుపుతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేయటానికి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. వేలాది మంది పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.